గారు, మీరు ఎన్నికల సంస్కరణ గురించి కూడా మాట్లాడుతున్నారు. సరే, బాండ్లు తీసుకొచ్చినా క్యాష్ ఆగలేదు, ఇప్పుడు బాండ్లు తీసేస్తే క్యాష్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో ఎన్నికల సంస్కరణ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అమెరికా తరహాలో ఎన్నికల సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందా? అంటే పోల్ మేనేజ్మెంట్లు కావచ్చు, పోల్ క్యాంపెయినర్స్ కావచ్చు, అక్కడ అక్కడ ఉండే సిస్టమ్ కొంత భిన్నంగా ఉండే అవకాశం ఉంది. అలాంటి తరహా ఆలోచన చేస్తే ఏమన్నా బాగుపడే అవకాశం ఏమైనా ఉందా?
రజని, ముందు ఎన్నికల సంఘం గురించి ఒక మాట. చాలా మంది అభిప్రాయం ఎన్నికల సంఘం తలుచుకుంటే అద్భుతాలు వస్తాయని. అది వాస్తవం కాదు. ఎన్నికల సంఘానికి చట్టాలు చేసే అధికారం లేదు, రాజ్యాంగాన్ని మార్చే అధికారం లేదు, ఎన్నికల వ్యవస్థను మార్చే అధికారం లేదు. వాళ్ళు కేవలం ఎన్నికల నిర్వహణ కోసం. అది మీరు ఎన్ని చెప్పినా కూడా శేషన్ కాలంలో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, మనం శేషన్ గురించి, శేషన్ నాకు చాలా ఆత్మమిత్రుడు. ఆయన బతుకున్న కాలంలో చివరిదాకా మిగిలిన కొద్ది మంది మిత్రులు నేను ఒకడిని, ఎందుకంటే నేను అందరితో పోటాడు పెట్టుకునేవాడు. కానీ శేషన్ వల్ల అద్భుతాలు జరగలే. కాకపోతే ఆయన ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ ఉందని ప్రజలు గుర్తు చేశాడు తప్పితే, ఎన్నికలు మన పేరు శాస్త్రి గారు తెలుగు మనిషి, ఆయన చేశాడు బ్రహ్మాండంగా. మొట్టమొదటి chief election commission Sukumar Sen బ్రహ్మాండంగా చేశాడు. ఎందరో ఎన్నికల కమిషన్లు అద్భుతంగా చేశారు. శేషన్ రాకముందు మేము అంతా ఎన్నికలు నిర్వహించాం, అన్ని సజావుగా జరిగినాయి. కాబట్టి శేషంతో ఎన్నికలు రాలేదు, శేషంతో ఎన్నికలు పోలేదు. కాకపోతే ఇది రాజ్యాంగబద్ధమైందన్న విషయం గుర్తు చేసి కొంచెం పార్టీని భయపెట్టాడు ఆయన అంతే. కానీ శేషన్ ఉన్న కాలంలో ఎన్నికల ఖర్చు తగ్గలా పెరిగింది, ఆయన వల్ల కాదు, అదే ఆయన పాత్ర కాదు. మనం చాలా మన సుప్రీంకోర్టు తలుచుకుంటే దేశం మారిపోతుంది, ఎలక్షన్ కమిషన్ తలుచుకుంటే రాజకీయం మారిపోతుంది, ఇవన్నీ కూడా వాస్తవ విరుద్ధమైన అంశాలు. ఎన్నికల సంఘం ఈవేళ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఇంత విశాలమైన దేశంలో చాలా సమర్థంగా నిర్వహిస్తుంది. కొన్ని పొరపాట్లు నేను విమర్శిస్తున్నాను. ఉదాహరణకి చాంతాళంత పొడుగున మూడు నెలలు ఎన్నికలు పెట్టక్కర్లా, అవి పక్కన పెట్టేద్దాం. కానీ ఓటర్ల జాబితా భయంకరంగా ఉండేది పట్టణ ప్రాంతాల్లో పూర్వం. నేనే ఎన్నో సందర్భాల్లో ఎన్నో సర్వేలు చేసి బయట పెట్టి ఎన్నికల సంఘం ఒత్తిడి తీసుకొచ్చాను. ఇవాళ చాలా మేరకు బాగుపడ్డాయి. ఇవాళ ఎలక్ట్రానిక్గా డిజిటల్గా మీరు ఓటర్ల జాబితాలు టెక్కమని పేరు చేసుకోవచ్చు ఏ రాష్ట్రంలో అయినా సరే. కొరతలు కొన్ని ఉన్నాయి లేదంటలా, అమెరికాలో ఉన్నాయి, బ్రిటన్లో ఉన్నాయి, అన్ని దేశాల్లో ఉన్నాయి. ఓటర్ల జాబితాలో ఓటరు ఫోటో ఉండడం ప్రపంచంలో బహుశా మరి ఎక్కడ ఉండకపోవచ్చు. ప్రతి ఓటరికి తను అడగకుండానే ఓటర్ గుర్తింపు కార్డు ఇంటికి వస్తున్నది. ఇప్పుడు ఈవేళ అడగకుండానే ఓటర్ పేరు నమోదవుతున్నది. ప్రపంచంలో ఎక్కడ జరగట్లా. చాలా ప్రామాణికమైన పద్ధతులు ఎన్నికలు జరుపుతాం. అందుకనే ఎన్నికల్లో మీరు ఈ రాజకీయ పోరాటం ఎంత తీవ్రంగా ఉన్నా, పోటీ ఎంత గట్టిగా ఉన్నా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల ఫలితాలు ఎవరూ కాదంటలా. కాకపోతే కొంతమంది ఓడిన వాళ్ళు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అదే మనుషులు మళ్ళీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ తర్వాత ఎన్నికల్లో గెలుస్తున్నారు. కాబట్టి ఎన్నికల ప్రక్రియ కేవలం ఎన్నికల కమిషన్ బాధ్యత ఎన్నికలు నిర్వహించడం తప్ప ఎన్నికల వ్యవస్థను మార్చడం కాదు. అదే రాజకీయ పరిష్కారం వెతకాలి. అక్కడ రెండు అంశాలు కావాలి నా దృష్టిలో. ఈవేళున్న పరిస్థితుల్లో మన దేశంలో అందరికీ ఇది వర్తించదు. మన ఎన్నికల మన మనకున్న పరిస్థితుల్లో మన ఎన్నికల వ్యవస్థ దీనివల్ల ఎన్నికల్లో డబ్బు ప్ర ప్రభావాన్ని మనం తగ్గించలేము, ఒక ముప్పై నలభై ఏళ్ళు తగ్గితే తప్ప. కాబట్టి వేగంగా తగ్గించాలంటే రెండు మార్పులు కావాలి. రాష్ట్రాలలో ప్రత్యక్ష ఎన్నిక పెట్టండి.
ముఖ్యమంత్రి అంటారా, గవర్నర్ అంటారా, ఏ పేరైనా కూడా ప్రత్యక్షంగా ప్రభుత్వ నాయకుడిని ఎన్నుకుంటే ఎమ్మెల్యేలను గెలిపించుకోవాలి. ఎమ్మెల్యే గెలిస్తే వాడి ద్వారా ప్రభుత్వం వస్తుంది రాగానే ఎమ్మెల్యే పదవికి ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. నా దృష్టిలో వాళ్ళకి ఇంత ముందు చూపు లేదు, ఎందుకు పెడుతున్నారు నాకు అర్థం కాదు. అంతకంటే పిచ్చి ఇంకోట్లేదు. కానీ ఒక పిచ్చి ఉంది మన సమాజంలో. తెలుగునాడు రెండు రాష్ట్రాలు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూడండి, అక్కడ డబ్బు లేదంటున్నారు, రాష్ట్రం దివాళా తీస్తుంది అంటున్నారు. నలభై కోట్లు తక్కువ పెట్టేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు అక్కడ ఎమ్మెల్యే పదవి కోసం, ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ.
బ్యాంక్ అకౌంట్లో చూపించాలి, బ్యాంక్ అకౌంట్లో క్యాష్ చూపించిన వాడికే టికెట్ కన్ఫర్మేషన్ అక్కడ.
కరెక్ట్. కాబట్టి అది ఇప్పటి ఇప్పట్లో మారదు ఈ ఎన్నికల వ్యవస్థలో. ఒక ఓటు ఎక్కువైతే గెలుపు, ఒక ఓటు తక్కువైతే ఓటమని దానిలో. మొత్తం రాష్ట్రం మొత్తానికి ఎన్నికలు జరిగితే అప్పుడు ఓట్ల డబ్బు ప్రభావం ఉంటుంది. కానీ కానీ ఏడెనిమిది వేల కోట్ల రూపాయలతో పదవిని కొనే సాహసాన్ని ఎవరు చేయరు. రిస్క్ చాలా పెరిగిపోతుంది. కాబట్టి అక్కడ ఆ పార్టీ ఎజెండా, ఆ వ్యక్తి నాయ నాయకత్వం మీద నమ్మకం, విశ్వసనీయత, గత చరిత్ర, వాటి ప్రభావం పెరుగుతుంది. రెండోది దామాషా పద్ధతి ఎన్నికలు తీసుకురండి. ఓట్ల శాతాన్ని బట్టి సీట్లు, దానిలో కూడా మార్పులు తేవాలి. ఎందుకంటే మళ్ళీ ఆర్థిక రాజకీయ అస్థిరత్వం రాకుండా ఎక్కువ ఓట్లు వచ్చిన పార్టీకి బోనస్ సీట్లు చేద్దాం, మెజారిటీ వచ్చేట్టు చేద్దాం. కానీ అసలు ఓట్లు కొంటే నాకు లాభం అన్న పరిస్థితి తీసిపారే. ఈ మౌలికమైన మార్పులు తెచ్చినట్టయితే దాంతోపాటు రాజకీయ పార్టీల్లో విధిగా అంతర్గత ప్రజాస్వామ్యం కావాలి. ఇవాళ పార్టీలు ప్రైవేట్ ఆస్తులుగా వ్యవహరిస్తున్నారు. చాలా పార్టీలు వాళ్ళ ప్రైవేట్ ఆస్తులు, ఆ కుటుంబం ఆస్తులు వాళ్ళ కంపెనీలాగా, వాళ్ళ ఎస్టేట్ లాగా నడుస్తున్నాయి. ఇది రాజకీయ పార్టీ అండి. వేరే పార్టీలో మీకు గతంలో లేదు. మన ఎన్నికల వ్యవస్థ రెండు పార్టీలకే మనుగడ ఉంది. ఇప్పుడు బీజేపీ ఎందుకని పోయింది తెలంగాణలో? ఎప్పుడైతే మూడవ పార్టీగా ప్రజల మనసుల్లో అనుకున్నారో ఆ పార్టీ పోయింది. ఒకప్పుడు ఒక ఏడాదిన్నర క్రితం మూడో పార్టీ కాంగ్రెస్ అనుకున్నారు, పోతుంది అనుకున్నారు. మూడో పార్టీకి స్థానం చాలా కష్టం భారతదేశం. కాబట్టి ఈ ఎన్నికల వ్యవస్థలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు ఓట్ల కొనుగోలు ఆగటం అనేది ముఖ్యంగా మనలాంటి రాష్ట్రాల్లో దాదాపు అసాధ్యం.
ఓకే okay
కానీ ఆలోచన చేయాలని చెప్పంటే మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవడం మానేసి నిజాయితీగా ఆలోచించాలి. పార్టీలు కూడా అలసిపోతున్నారు.
రైట్
పార్టీల్లో మంచి వాళ్ళు ఉన్నారు, పాపం వారిని అడగండి.
okay
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి ఎంత కష్టంలో ఉన్నారో వాళ్ళు చెప్తారు ప్రైవేట్గా మీకు. మనం ఊరికి తిట్టడం చాలా తేలిక, ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ. అంచేత మనం ఎట్లాగా సమర్థుల్ని, నిజాయితీ పరుల్ని డబ్బు ఖర్చు లేకుండా నిజాయితీ అయిన పద్ధతుల్లో డబ్బు ఖర్చు లేకుండా అవటమే కాదు, అశాస్త్రీయమైన పద్ధతులు. అరే నీకు అన్ని ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ ఇస్తాను, అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తాను, ఆర్థిక వ్యవస్థ నాశనం చేస్తాను, నాకు ఓట్లు వేసేయి. ఈ పరిపాలన దేశాన్ని నాశనం చేస్తుంది, గతి లేక చేస్తున్నారు ఈ పనులన్నీ కూడా. మనం దీని నుంచి బయటపడాలంటే ఎన్నికల వ్యవస్థలో మౌలికమైన సంస్కరణలు కావాలి తప్ప ఇగో ఈ చిన్న చిన్న నెట్ పికింగ్ ఉన్నదే ఏదో మనం ఇదిగో ఈ ఓటర్ల బాండ్లు బయట పెట్టేస్తే దేశం మారిపోతుంది, మరి ఒకటి చేస్తే దేశం మారిపోతుంది. నేనే ఈ దేశంలో డిస్క్లోజ్ తీసుకొచ్చాను. ఈ దేశంలో ఓట్లు జాబితా నేరస్తుల వివరాలు ప్రకటించింది మొట్టమొదటి ప్రక్రియ మొదలెట్టింది నేను. అద్భుతాలు దొరికితే నాకు ఒక చిన్న అడుగు, కనీసం పార్టీల మీద కొంత ఒత్తిడి ఉంటుంది, ఏమయ్యా మరి నేర చరిత్రలో ఎందుకు పెట్టామని చెప్పి. అంతేగాని దీనివల్ల దేశం మారిపోతుందన్న భ్రమలు మనందరికీ చాలా భ్రమలు ఉన్నాయి. ఒక చిన్న పని చిట్కా చేస్తే దేశం అంతా మారిపోతున్నారు, అలా మారదు. ఒక పెద్ద దేశం, ఇంత విశాలమైన దేశం, సంక్లిష్టమైన దేశం, ఓ ప్రజాస్వామ్యం, ఆషామాషిగా వీళ్ళు తలుచుకుంటూ హూంకరిస్తే ప్రధానమంత్రి లేకపోతే మీరు నేను హూంకరిస్తే మారిపోతుంది అనుకోవటం చాలా భ్రమ. లోతైన ఆలోచన కావాలి.
పాక్షిక దృక్పథం కాకుండా కొంచెం సమగ్రంగా ఆలోచించాలి.
రైట్. కృష్ణసాగర్ గారు, మొత్తం వ్యవహారం మీద, అంటే బాండ్ల వ్యవహారం మీద సుప్రీంకోర్టు తీర్పు మీద రివ్యూకి వెళ్తారా, ఆర్డినెన్స్కి వెళ్తారా? మీరు కొంచెం పర్టికులర్గా ఉన్నట్టున్నారు.
అంటే తప్పకుండా కూడా గవర్న గవర్నమెంట్ అండ్ కోర్ట్ ఇష్యూ కాబట్టి గవర్నమెంట్ తప్పకుండా కూడా దీన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఆల్టర్నేట్ మోడల్ లేకుండా, అంటే dis devoid of any alternate model, ఇప్పుడు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్న ప్రముఖులు వారు చెప్పడం జరిగింది క్లియర్గా. ఇప్పుడు మోడల్ జీరో ఉండి మీరు మళ్ళీ రిగ్రెసివ్గా వెనక్కి వెళ్ళిపోదాం అంటే మళ్ళీ క్యాష్కి వెళ్ళిపోతుంది కదా. మౌలికంగా ఒకటి ఏంటంటే రజనీ గారు తప్పకుండా రివ్యూ కోసం ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. I'm not sure about it because అది పార్టీ విషయం కాదు, గవర్నమెంట్ విషయం. నేనేమనుకుంటున్నా అంటే మనం మౌలికంగా అందరం కూడా ఆలోచించాల్సింది, మనకు కొన్ని మౌలిక ఇష్యూస్ ఉన్నాయి. మనది క్యాష్ లెడ్ ఎకానమీ, మొత్తం ఎకానమీ క్యాష్తోని నడిచే పరిస్థితి ఫార్టీ సెవెన్ నుంచి పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చింది. ఇప్పుడు నేనేదో పార్టీకి చెందినవాడిని కాబట్టి మా పార్టీనే నేను గొప్పగా చెప్పుకుంటలేను, కానీ గర్వంగా చెప్పగలుగుతాను, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు వచ్చినప్పటి నుంచి ట్వంటీ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు కూడా క్యాష్ యూసేజ్ తగ్గిందా తగ్గలేదా? క్యాష్ అంటే క్యాష్ అమౌంట్లు యూటిలిటీ తగ్గిందా క్యాష్లో లేదా?
అది అది డిఫరెంట్ స్టోరీ.
సో మీరు చూస్తే ఇది ఒక మెజర్.
మీరు లెక్కలు ఏం చెప్పినా కూడా, మీరు మెజర్ ఏం చెప్పినా కూడా గతంతో పోల్చుకుంటే క్యాష్ సర్క్యులేషన్ విపరీతంగా పెరిగింది, విపరీతంగా పెరిగింది.
నన్ను ఫినిష్ చేయనండి రజనీ.
మీరు డేటా ఏమైనా చూపించవచ్చు, డిజిటల్ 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 ట్రాన్సాక్షన్స్ ఇంత పెరిగినాయి అని చూపించవచ్చు.
అంటే మీరు కన్జ్యూమ్,
ఇదివరకు క్యాష్ బ్యాంకులోకి వెళ్ళేది, బ్యాంక్ నుంచి క్యాష్ బయటకు వచ్చేది. ఇప్పుడు బ్యాంకులో క్యాష్ వెళ్ళట్లేదు, బయటకు రావట్లేదు, బయట బయట తిరుగుతుంది. ఇది పెద్ద ప్రమాదకరం.
నేను అనేది ఏంటంటే మొత్తం పోయింది అంటలేను, నేను అనేది తగ్గిందా లేదా అంటున్నా. క్వాంటిఫైయబ్లీ మీకు బయట క్యాష్ బ్లాక్ మనీ అనేది ఏదైతే భయపడుతూ యూజ్ చేస్తారో అది తగ్గింది. ట్రాన్స్పరెంట్ ఎకానమీ వచ్చే దారిలో మనం పయనిస్తూ ఉన్నాం. వారు జేపీ గారు అన్నట్టు అది ఇమీడియట్గా కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కావచ్చు, థర్టీ ఇయర్స్ కావచ్చు, కానీ ఒక స్టెప్ తీసుకున్నారు ఇన్ the right direction. అంటే వన్ ఆఫ్ the steps, ఒక పది పదిహేను స్టెప్స్ తీసుకుంటే బ్లాక్ మనీ ఇరాడికేషన్ కోసం ఒకటి ఈ స్టెప్. సో ఇప్పుడు దీన్ని మనం ఒక ఆల్టర్నేట్ మోడల్ లేకుండా తీసేస్తే, just because I feel or a group feels, అంటే వారిని ఎవరిని కూడా కాండిసెండింగ్గా చెప్తలేను, ఇట్లా aggressive judiciary model devoid of a new model మనం తీసేస్తే ఎట్లా ముందుకేం పోదాం, ఏ మోడల్లో పోదాం, మళ్ళీ మళ్ళీ వెనక్కి పోదామా?
లే లేదు అనుకుంటే ట్రాన్స్పరెన్సీ క్రియేట్ చేసి కంటిన్యూ చేస్తే కొంతలో కొంత బెటర్ ఏమో కదా. ఇప్పుడు ఆర్టీఐ యాక్ట్ వేస్తే విషయాలు బయటకు వచ్చేలాగా పెట్టుకుంటే తప్పేంది?
అంటే ఇప్పుడు నేనేమంటున్నా,
దేశంలో అన్ని విషయాలు తెలుస్తున్నాయి, ప్రభుత్వ విధానాలు పాలసీలు కూడా ఆర్టీఐ ద్వారా బయటకు తీసుకురావచ్చు. కేవలం ఇది మాత్రం రావద్దు అని అంటే కరెక్ట్ కాదు కదా.
అంటే ఇక్కడ ఇద్దరు ఇంట్రెస్ట్ కాపాడాల్సిన అవసరం ఉంటుంది రజనీ గారు. ప్రాక్టికల్గా మాట్లాడితే ఇప్పుడు ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ని మనం కూల్చేద్దామా? ఇప్పుడు పాలిటిక్స్లో మనీ అవసరం అన్నది ప్రతి చిన్న పార్టీ నుంచి పెద్ద పార్టీ వరకు ఉంటుంది. లేకపోతే వాళ్ళు నడవలేరు. అంటే పార్టీలు నడవాయి. జేపీ గారికి ఎక్స్పీరియన్స్ ఉన్నది and I was walking along with J P for a long time.
మీరు సంస్కరణవాదులు కదా సాగర్ గారు, దేశంలో మేజర్ సంస్కరణలకు మీరే ఆద్యులు.
So వారికి ఎక్స్పీరియన్స్ ఉన్నది. వారి
ఓట్లు మార్చారు, త్రీ సెవెంటీలు తీసేశారు, ఇన్ని చేసిన వాళ్ళు ఇది ఒక్కటి చేయలేరా?
మేము అదే చేసాం కదా, అసలు చేసిందే మేం కదా రజనీ గారు. కానీ మీరు అనేది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అనేది వేరే విధంగా తేవచ్చు తేవచ్చు వేరే విధంగా తేవచ్చు.
That's what, ఇది కూడా చేసేసేయండి కంప్లీట్గా.
నేనేమంటున్నా, ఈ IT returns ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఫైల్ చేస్తారో దానిలో ఈ డబ్బుని దేనికి ఉపయోగిస్తూ ఉన్నారు అంటే ఎమ్మెల్యేలను కొనడానికి ఉపయోగిస్తూ ఉన్నారా, గవర్నమెంట్లను పడేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారా, లేకపోతే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే పెద్ద మనుషులు పెద్ద నాయకులు అంటే ఎవరంటే మూడు పార్టీలు తిరిగి అసలు ఏ కండు వేసుకున్నామో తెలియకుండా కోట్లాది రూపాయలకి అధిపతులైతే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్స్ అవుతున్నారు పార్టీలకి.
అంటే మనమే ఎంకరేజ్ చేస్తున్నాం కదా అన్ని పార్టీలు, మనమే మనమే గవర్నమెంట్.
అసలు ఈ క్రైటీరియా లేకపోతే మీకు సీట్ రాదు, ఈ క్రైటీరియా లేకపోతే మీకు సీట్ రాదు.
ఒక్క నిమిషం సాగర్ భాయ్, సాగర్ భాయ్ ఒక్కటి నిమిషం.
సో నేనే
ఇప్పుడు నేను వేరే మాదిరి అనట్లే, మీ పార్టీ నా పార్టీ అనట్లే.
చెప్పండి,
ఎవరమైనా ప్రోత్సహిస్తూ ప్రభుత్వాలను పడకూడదు, మళ్ళీ మన మందులు మా మా ఎమ్మెల్యేలను ఎంపీలను తీసుకొచ్చుకుంటుంది మనమే కదా. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని మనమే కోటీశ్వరులను చేస్తున్నాం కదా. అందుకనే ముందే అన్నాను, రాజకీయ నిబద్ధతతోని మనం లే పని చేయనప్పుడు పార్టీలు పనిచేయ, ఇవన్నీ కూడా పనిచేయని అంటున్నాను నేను.
నే నేను
నేనో పార్టీలు ఉన్నా మీరో పార్టీలు ఉన్నారు, కానీ మనం నిజం మాట్లాడాలని నేను అంటున్నా.
కరెక్ట్ మీరు అన్నది. నే
అది.
రైట్ రైట్
పార్టీలు కాదు, నిజమంటే మనం ఇంతకంటే నిజం మాట్లాడితే ఇక ఆ పార్టీలు ఉండలేం కదా. అన్ని పార్టీలల్లా మనం ఇప్పుడు మనం మనం చాలా బాగా మాట్లాడుతూ ఉన్నాం, ఓపెన్గా మాట్లాడుతున్నాం, మనం పార్టీసన్గా మాట్లాడతలేము. నా ఇందాక జేపీ గారు మాట్లాడుతూ వాళ్ళు పిచ్చోళ్ళు కోట్లు పెట్టి సీట్లు తీసుకుంటున్నారు అంటున్నారు. పాపం వారు ఐడియలిస్ట్, కానీ మనం పిచ్చోళ్ళు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బు లేక పిచ్చోళ్ళు, ఎక్కువ డబ్బు లేక, లేకపోతే డబ్బు పెట్టం అని ఒక ఒక ఐడియలిజంతో కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి రాబడి లేకపోతే వాడు ఎందుకు పెడతాడు చెప్పండి? యాభై కోట్లు, నలభై కోట్లు, ఇరవై కోట్లు, ఆ పవర్తో వచ్చే డబ్బు, ఆ పొజిషన్తో వచ్చే డబ్బు, కాంట్రాక్ట్లు, ప్రాజెక్టులు, వాటి కోసం పెడుతున్నారు వాళ్ళు. వాళ్ళు అమాయకులు కాదు. కానీ మన సిస్టమ్ ఉందే, ఇప్పుడు ప్రజలు వాళ్ళకు ఓటేస్తున్నారు కదా. ఇప్పుడు నాలుగు పార్టీలు తిరిగిన ఆయనకి మీరు మళ్ళా గెలిపించిండ్రు అంటే అది సమాజంలో ఉన్న ఒక రుగ్మతనాలనా, లేకపోతే ఇది ప్రజాస్వామ్య ఎట్లాంటి పోకడనాలే? నాలుగు పార్టీలు తిరిగి ఒకటే అంటే ఒకటే టర్మ్లో మళ్ళీ గెలవగలుగుతున్నారు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీలో ఉండి సీటు వేరే పార్టీలో అడుగుతూ ఉన్నారు.
రైట్
అంటే ఇక్కడ రాకపోతే అక్కడికి వస్తా ముందే.
ఓకే, అది కూడా నడుస్తుంది.
సో ఇట్లాంటి వ్యవస్థలో తప్పకుండా కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి రజనీ గారు. దానికోసమే చాలా అంటే మెటీక్యులస్గా ఆలోచించి తీసుకొచ్చిన ఈ రిఫార్మ్ని somehow I'm not very happy with the Supreme Court verdict. I'm not happy, accept చేయాల్సి వస్తుంది.
Right, Okay,
I'm not happy, but government ఏం చేయాలన్నది తప్పకుండా కూడా ఆలోచించి ముందుకు పోతారు.
రైట్.